నిత్య పూజలు మాత్రం పోలీసు వాళ్ళు ఎవరన్నా కానీ టెంపుల్స్ లోపల ఎవరు రాకుండా చేసుకోమని వాళ్ళు స్ట్రిక్ట్ గా చెప్పారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్ని చోట్ల కూడా అంత సిబ్బంది పెట్టి అన్ని కరెక్ట్ గా చేశారు సో మాకేంటంటే ఇది కాలనీ లోపల ఉంది ప్లస్ ఏంటంటే ఇది కాంపౌండ్ లోపలే ఉంది కాబట్టి మేము నిత్య పూజ చేసుకొని అమ్మవారికి ఎలా చేయాలో అలా పూజలు చేసుకొని భక్తులు ఏంటంటే మాత్రం అమ్మవారి మీద ఉన్న నమ్మకంతో కరోనా ఉన్నా ఏమున్నా కానీ వాళ్ళకి ఎంత ప్రాబ్లం వచ్చినా ఈవెన్ కరోనా వచ్చి పేషెంట్ కూడా ఇక్కడే వచ్చి పడుకునేవాళ్ళు గా వచ్చి పడుకుంటే ఏంటి ఇలా వస్తున్నారు ఇలా పడుకున్నారు ఆ టెంపుల్ ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అయినా కానీ మనకు ఆ భయం అనేది మాత్రం ఉంటుంది సో అలా భయపడ్డాను కాకపోతే ఒకటే అమ్మవారు ఉందిగా ఆ నమ్మకం మాత్రం ఉండింది సో అలా అమ్మవారి దగ్గర వల్లకి వచ్చి కూర్చున్నారు వెళ్ళేటప్పుడు వాళ్ళంతా వాళ్ళు నడుచుకునే ఇక్కడికి వాళ్ళు బతికే ఉన్నారు సో మరి మరి ఇన్ని చెప్తున్నారు చెప్తున్నారు కదా మీరు మనిషి ముఖాలు కరోనా వచ్చింది వచ్చేది మీకు అది కూడా చెప్పింది అండి అది కూడా చెప్పింది పిల్లల దగ్గర ఎవరి దగ్గర కానీ ఆ వీడియో అనేది మాత్రం ఖచ్చితంగా ఉండొచ్చు ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు అమ్మవారు అనేది మాత్రం మొదల చెప్పింది అది నేను చెప్పడం కన్నా పబ్లిక్ ద్వారా మెల్మెల్లిగా బయటకు వచ్చేది ఇంకా మంచిదండి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తే అది నేను నా డబ్బు కొట్టుకున్నట్టుంటది కానీ మెల్లమెల్లగా అది కూడా పబ్లిక్ అయి చెప్తారు సో ముందు ఏది జరుగుతుందో మీకు నాకు నాకేం తెలియదు అమ్మవారు వచ్చినప్పుడు మాత్రమే ఆమె నెక్స్ట్ ఏం జరగబోతుంది ఎలా ఉంటుంది అన్నట్టు మాత్రమే ఆమె చెప్తారు రీసెంట్ గా కేరళలో ఫ్లడ్స్ వచ్చి భారీ వర్షాల గురించి అన్ని కొట్టుకుపోయాయి సో అది ముందుగానే చెప్పిందమ్మా ఈ విషయం నన్ను అడగడం కన్నా మా వాళ్ళ గుడిలో ఉన్నప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు ఏం చెప్పిందో అది మీరు వాళ్ళని అడిగితే మాత్రం ఇంకా బాగుంటుంది ఎందుకంటే అమ్మవారు వచ్చినప్పుడు నేను అమ్మవారుగా ఉంటాను కాబట్టి నాకు ఆ విషయం కన్నా వీళ్ళు చెప్పాక నాకు తెలుస్తుంది లేదా నా వీడియో ఉంటే ఆ వీడియో సేకరించి మేము ఆ వీడియోలో చూడడం జరుగుతుంది అన్నమాట జనరల్ గా అమ్మవారిని షూట్ చేసినా కూడా చెప్పేసి ఫోన్స్ కానీ ఏది ఉన్నా గానీ ఆమె మొక్కుంటా కానీ తెలియకుండా కానీ ఏమవద్దులే అన్ని గుళ్ళు తీసుకుంటా అని తీస్తే మాత్రం ఫోన్ పాడైపోతాయి ఎందుకంటే నా ఫోన్ అలా అయ్యింది ఆ అనుగురం లేకుండా నేను ఫోన్ తీశాను ఫోటో తీసే వరకు ఫోన్ పాడైపోయింది నోకే ఆశా ఫోన్ కొత్తగా తీసుకొని రెండు రోజులు అయింది ఆ ఫోన్ పాడైపోయింది సో దాని తర్వాత నుంచి ఏ ఫోటో తీసినా ఏంటంటే అమ్మవారికి కలన చేసినప్పుడు ఆ అలంకరణ నేను ఫోటోలో తీసుకోవాలని చెప్పి నేను తీసుకోవాలి కాబట్టి అసలు ఫోన్ ఫోన్లో ఏం చేశాను తీసాను అనమాట అమ్మని అడగకుండా ఆ ఫోన్ పాడైపోయింది సో దాని తర్వాత నుంచి ఆ భయం అనేది మాత్రం ఉంది కాబట్టి నేను ఎప్పుడైనా కానీ ఏ ఫోటో తీసిన అమ్మవారి మొక్కి పది సార్లు అయినా కానీ మొక్కి నేను తీసుకుంటాను సో ఇప్పుడైతే అమ్మవారు చాలా కోపంగా చూస్తున్నారు సో నవ్వుతూ ఎప్పుడైనా కనిపిస్తారు అమ్మవారు అమ్మవారిని మేము నవ్వుతూ చూడాలంటే మాత్రం అర్లీ మార్నింగ్ పెద్దని చూడాలండి సూర్య కిరణాలు అనేది మాత్రం ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ ఇప్పుడు మనకు చైత్ర మాసం మాత్రమే ఈ డైరెక్షన్లో వస్తుందన్నమాట సో చైత్రమాసంలో అమ్మవారి పాదాల నుంచి సూర్యకిరణాలు మెల్లమెల్లగా మెల్లమెల్లిగా అమ్మవారి ఫేస్ కిరీటం పరికిస్తుందండి దాని తర్వాత మెల్లిగా సూర్యకిరణాలు ఇది అయిపోతుంది సో ఎర్లీ మార్నింగ్ టైంలో మీరు చూస్తే కనుక స్మైలింగ్ స్మైలింగ్గా ఉంటుంది మధ్యాహ్నం టైంలో కొంచెం నార్మల్ ఈవినింగ్ ఎలా సన్సెట్ అవుతుందో కొంచెం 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 కొంచెంగా భయంకరంగా కోపంగా అన్నట్టు మాత్రం కనిపిస్తుంది మీరు చూడొచ్చు ఇప్పుడు చూస్తే అలాగే ఉంటుందా మీరు వచ్చేటప్పుడు మధ్యాహ్నం కానీ చూస్తే కొంచెం డిఫరెంట్ ఉంటుంది పొద్దున ఇంకా స్మైలింగ్ స్మైలింగ్ చేస్తూనే బాగుంటుంది సో ఇక్కడ ఉత్సవాలు కానీ అమ్మవారికి ఎప్పుడు జరిపిస్తుంటారు ఉత్సవాలు అంటే ఇక్కడ రెండు సార్లు సంవత్సరానికి రెండుసార్లు ఏప్రిల్ ముప్పై తారీఖు అనమాట ఏప్రిల్ ముప్పై తారీఖు మాత్రమే అమ్మవారికి చైత్రమాసం అంబలి పోసి మేము పూజ చేసుకుంటాము అప్పుడు అయితే ఏంటంటే మాత్రం మేము నిప్పుకుండు తీస్తాం బోనాలు తీస్తాము నిప్పుకొండ అనమాట ఆ నిప్పుడు రేప చెట్టు రేపకాటలు ఎండుపెట్టి ఆ ఎండిన కట్టెలు వేసి వచ్చిన ప్రవతి భక్తులు కానీ వాళ్ళకి మనసులో ఏముందో ఏమి కోరుకుందా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందా అవన్నీ అనుకొని నెయ్యి వాళ్ళంతలు వాళ్ళందరికీ పోస్తారు ఒకవేళ పబ్లిక్ ఎక్కువ ఉండి వాళ్ళు మీద పడి అనుకుంటే ఎవరైనా ఒకళ్ళ చేతులు ఉంటుంది అందులో చెట్లు పోస్తే ఎవరో ఒకళ్ళు మాత్రం పోస్తారు సో ఆ నిప్పుకుంటే మాత్రం అమ్మవారు సంవత్సరానికి రెండు సార్లు మాత్రం మేము అనమాట ఏప్రిల్ ముప్పో తారీఖు మీరు వేరే ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు కదా అమ్మవారి దగ్గరికి సో అక్కడికి వెళ్ళినప్పుడు ఏమైనా మీకు ఎటువంటి అద్భుతాలు ఎప్పుడే ఇక్కడ అంటే ఓకే బయట ఎప్పుడైనా మీరు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వేరే చోటకి ఎందుకంటే మేము చెప్తానండి అది కూడా తెలిసి అప్పుడు మందిర్ ఉంది కదండి మహారాష్ట్రలో లాక్డౌన్ అయింది లాక్డౌన్ అయ్యి అప్పుడే ఒక పర్టికులర్ టైం అనేది మాత్రం ఇస్తారు కదండి మార్నింగ్ నుంచి ఒక టెన్ ఓ క్లాక్ వరకు మాత్రం పబ్లిక్ బయట తిరగాలి ఏదైనా బేసికల్ నీడ్స్ గురించి అనేసి సో అప్పుడు మాత్రం బయటకు వెళ్ళచ్చు అన్నట్టు ఉంటే మేమేం చేస్తామంటే మేము వెళ్ళాం తెలుసాకి ఏంటంటే అక్కడ ఇలా కరోనా వచ్చి పబ్లిక్ అవుతున్నారని తెలిసి మేము అక్కడ కూడా నిప్పుకొని తీసాం ఆ నిప్పుకొని తీసి అక్కడ అదే ఫస్ట్ టైం అన్నమాట మాకేంటంటే ఇక్కడైనా మనుషులు ఎక్కడైనా మనవాళ్ళు ఎక్కడన్నా మనవాళ్ళు అందరు బాగుండాలనే ఉద్దేశం కొద్దీ మేము అక్కడికి వెళ్ళి తీసాము తీసిన తర్వాత అమ్మవారు ఇలా వెళ్తే కొద్ది పబ్లిక్ అసలు అమ్మవారిని అందుకోలేక అమ్మవారు నడిచిన అడుగులతోని మాత్రం వాళ్ళు దండం పెట్టుకుని వెళ్ళారన్నమాట మళ్ళీ నేను రిటర్న్ వచ్చేటప్పుడు అమ్మవారి గుళ్ళు అంతా అయిపోయి మేము మళ్ళీ నేను రిటర్న్ వచ్చేటప్పుడు స్వామి మిమ్మల్ని నేను కాలు మొక్కుదాం అనుకున్నాను కానీ అమ్మవారి అంత వేగంగా వెళ్ళిపోయింది కాకపోతే ఆ నేలపైన మేము దండం పెట్టుకుందాం అని చెప్పి ఇలా అక్కడ చెప్పిన వాళ్ళు మాకు ఈ విషయాలు మాత్రం మాకు చెప్పారు ఇప్పటికీ మేము వెళ్ళినా కానీ హైదరాబాద్ మహారాజా అని అంటే మాత్రం అవి గుర్తుపెడతారు నిప్పుకొండ తీసుకొచ్చినట్టు మాత్రం వాళ్ళు ఈజీగా గుర్తుపెడతారు ఇప్పటికీ కరోనాలో కూడా మేము సికింద్రాబాద్లో ఇక్కడ యాత్రలు మైసమ్మ టెంపుల్ నుంచి సికింద్రాబాద్ వరకు మాత్రం నిప్పుకొండ అమ్మవారి చేతిలో పట్టుకొని నడుచుకొని ఇక్కడ నుంచి మా సేవకులు కానీ గుడిలో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ నుంచి సికింద్రాబాద్ మహంకాళి ఉజయని మహంకాళి టెంపుల్ వరకు మాత్రం అలాగే నడుచుకొని వెళ్ళింది వేపకొమ్మలతో మాత్రం ఊరు లోపల తిరిగింది అది అది కూడా చైత్రమాసం పద్నాలుగో తారీఖు పద్దెనిమిదో తారీఖు మాత్రం అమ్మవారి తిరిగింది అప్పుడు ఏంటంటే ఒంటి పైన ఒక బట్ట కానీ ఒక దారం పూగ అయినా కానీ వేసుకోకుండా ఊరు బాగుండాలని చెప్పి అమ్మవారు చెప్తేనే వేప మాత్రమే అసలు ఏమి ఉండదండి నేను దారం పోగా అంటున్నానుగా దారం పోంటి పైన మాత్రం వేసుకోలేదు అమ్మవారు చెప్పింది జస్ట్ ఒక రెండు రోజులు బిఫోర్ చెప్పింది నేను టూ డేస్ బిఫోర్ ఎప్పుడూ మేము చేయలేదు ఇలా ఎలా చేయాలమ్మా అనేది మాత్రం నేను మనసులో అనుకొని భయపడ్డాను తీరా అనుభవం మాత్రం అది చెప్పలేని భయం ఉంటుంది తర్వాత అమ్మవారు దిగా ఇంకేందన్నట్టు మాత్రం ఆ దైర్యం కూడా ఉంటుందండి ఎందుకంటే అంత ఈజీగా ఎవరు బట్టలు తీసి ఊరు లోపల తిరిగేంత మాత్రం ఆ దైర్యం ఎంత ఎవరికీ రాదండి సో అలా బేపాకు మొత్తం ఒంటి నిండా కట్టుకొని ఆ నిప్పుడు మాత్రం చేతులు పట్టుకొని చైత్రమాసం ఆల్మోస్ట్ ఏప్రిల్ మంత్ ఏప్రిల్ మంత్లో ఎవరెట్ ఎండలు మీకు తెలిసే ఉంటాయి ఎంత ఎండలు ఉంటాయి చెప్పులు లేకుండా అందరూ కూడా గుడికి వచ్చే వాళ్ళు కూడా అందరూ కూడా వెనకాల అమ్మవారు వెనకాల అమ్మవారు ఎక్కడెక్కడికి వెళ్ళిందో అక్కడక్కడ ఎవరెవరు ఇంటి ఎదురుగా అమ్మవారికి సాకపోసి వాళ్ళందరూ కూడా అమ్మవారిని మాత్రం మొక్కి వెళ్ళారనమాట ఇంటి దగ్గర నుంచి మిస్ అయిన వాళ్ళు మాత్రం బండ్ వేసుకొని ఎదురుగా వచ్చి అమ్మవారికి వెహికల్ పైన వచ్చి రోడ్డు పైన పోసిన వాళ్ళు కూడా ఉన్నారు సో అప్పుడు అలా చేసిన తర్వాత మాత్రం కరోనా అనేది మాత్రం చాలా వరకు మాత్రం మీరు ఈ చూసి ఉంటారు అందరూ అందరికి మాత్రం ఈ విషయం తెలిసిందే జనరల్గా మీరు ఇన్ని బాగా మంచి పనులు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మీ మీద దుష్ట శక్తుల ప్రభావం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సో మిమ్మల్ని పడేయాలన్న కానీ లేకుంటే మీ మీద తాంత్రిక విద్యలు ప్రయత్నించడము కానీ చేతబడులు కానీ సో ఇటువంటి రకరకాలుగా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అటువంటి ఎప్పుడైనా ఎదురైనా మీకు ఎప్పుడైనా ఎవరైనా చేయడానికి ప్రయత్నించేదా కొంతవరకు చేసేంత వాళ్ళకి అంత ధైర్యం ఉంటుందా అన్నట్టు మాత్రం నేను అనుకోనండి చేస్తే చేసుకోను ఇవన్నీ నాకు దాంతో సంబంధం లేదు నాకు అమ్మవారు ఉంది కాబట్టి ఆ యొక్క నమ్మకం మాత్రం ఇంతవరకు మీరు చూసి ఉంటారు నా పైన మాత్రం ఈ రక్షాబంధనం ఈ యొక్క తాడు తప్ప నేను ఇంకేది కట్టుకోను నా కారలు కానీ ఏది కానీ నేను పండగ పూట మాత్రం నేను వేస్తాను దాని తర్వాత నేను వేసుకోనంటే సో అమ్మవారు ఉంది కాబట్టి ఆ యొక్క ధైర్యం కొద్దీ నేను ఇంతవరకు ఈ కరోనాలో కూడా నేను ఇంత పబ్లిక్ వచ్చినా కానీ ఆ కరోనా టైంలో కూడా మేము చూసాం చేసాం అసలు ఎవరికి ఏ కరోనా రాలేదు ఎవరంతా వాళ్ళందరూ బాగానే ఉన్నారు అసలు ఇంతవరకు కూడా ఎవరికి కూడా ఏ హాని జరగలేదు మేము ఇన్నేళ్ళు అయినామా కానీ ఇప్పటివరకు కూడా మాకు ఏ ప్రాబ్లం అనేది కూడా రాలేదు మాకు ఇలాగే కూర్చున్నాం కరోనా పేషెంట్స్ వచ్చినా కానీ వాళ్ళు అసలు అంత బాగా అయ్యి వాళ్ళు నీట్గా వెళ్ళిపోయారు తప్ప కానీ ఎవరికి కూడా ఏం ప్రాబ్లం అనేది మాత్రం జరగలేదు